ఉన్నాము. అంత డిప్యూటీ సీఎం అయ్యిండి బురదలో నడుస్తూ వర్షంలో తడుస్తూ వెళ్ళి రోడ్ల సంగతి చూస్తారు కదా, ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
అంటే ఒకటండి, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట కోసం 7 సంవత్సరాల తర్వాత వెళ్ళి అక్కడ చేశారంటే మరి వాళ్ళ అదృష్టం. నాకు తెలిసి దురదృష్టవంతులు ఇద్దరే, వైజాగ్ ప్రజలు, భీమవరం ప్రజలు. భీమవరానికి ఎయిర్పోర్ట్ రావాలని చాలా ట్రై చేశారు. సెంట్రల్ నుంచి పిఠాపురానికి ఎయిర్పోర్ట్ ఇచ్చారు. అదృష్టాన్ని కాలదన్నుకుని గ్రంథి శ్రీనివాస్ గారిని ఎక్కించుకుని ఏం చేసుకున్నారో అర్థం కాలేదు. వేళ పవన్ కళ్యాణ్ గారు నగ్గి పిఠాపురం బాగుంది.
అంటే అన్న, కళ్యాణ్ గారు ఎంత మంచి చేసినా కూడా కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. అంటే కొద్దిగా సినిమా యాక్టివ్గా చేస్తున్నారు, సరిగ్గా చేయట్లేదు అని అంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తారన్న మీరు?
మొన్న ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చూసుకుంటే సరిపోద్ది కదా. మన ప్రభుత్వంలో అసలు మీకు ఏ ఏ శాఖకి ఎవరున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎవరికైనా తెలిసిందా? అక్కడ కత్తి మహేష్ గారు చేస్తే 17 లక్షల రూపాయలు ఇచ్చిన గవర్నమెంట్ మా డబ్బులు ఆడికివ్వడం ఏంటి తెలంగాణ వాడికి? ఆ లెక్కేసుకుంటే ఇప్పుడు తెలంగాణలో ఏమడుగుతున్నారు, మీరు ఏపీకి దొబ్బేయండి అని అడుగుతున్నారు. మరి ఏపీ డబ్బు తెలంగాణ కుర్రోడికి ఎందుకు ఖర్చు పెట్టారు అడిగారా? చంద్రబాబు నాయుడు అవనే ఇదవనే. కానీ ఏంటంటే మెయిన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు నేను మాట్లాడే ఇష్యూ గురించి కొద్దిగా ఆలోచించాలనుకుంటున్నాను. ఇప్పుడు కళ్యాణ్ గారి దగ్గరికి అందరూ టిడ్కో సమస్య ఎక్కువగా ఉంది, అది ఎక్కువ మాట్లాడుతున్నారు. అది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళాలని చాలామంది ట్రై చేస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారు అవైలబుల్లో ఉండకపోవడం వల్ల చాలామంది లేడీస్ ఇబ్బంది పడుతున్నారు. అదొకటి పవన్ కళ్యాణ్ గారు చేస్తే ఇంకా ఆయనే దేవుడు.
నా అదర్ రాజకీయ నాయకులకి కళ్యాణ్ గారికి డిఫరెన్స్ ఏంటన్న?
పక్కలు పోగేసుకోవాలనుకుంటారు, ఈయన ఉన్నది అమ్ముకోవాలనుకుంటాడు.
అంటే నా ఫ్యామిలీ కన్నా నాకు ప్రజలే ఎక్కువ అన్నారు. ఇలాంటి మాటలు విన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అన్న?
మరి నిజం చేస్తున్నాడు కదా. ఇప్పుడు మీరే అన్నారు వరదలు వర్షంలో నడిచి వెళ్ళడం ఏంటి అని. మరి ప్రజలు కావాలనుకున్నాడు కాబట్టి వెళ్తున్నాడు. అదే మిగతా నాయకులు ఉన్నారు కొంతమంది, వాళ్ళు డబ్బు సంపాదించడానికి ట్రై చేస్తున్నారు తప్ప పవన్ కళ్యాణ్లో తిరగడానికి చూడట్లేదు కదా.
అంతమంది నాయకుల మధ్యలో ఆ అసెంబ్లీలో నేను తప్పు చేసినా నా మీద చర్యలు తీసుకోండి, చట్టం ఎవరికి చుట్టం కాదు అన్నారు. ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
అంటే ఒకటండి, అమలాపురం ఈస్ట్ గోదావరికి ఒక మంచి సెంటిమెంట్ ఉంది. ఇప్పుడు లాస్ట్ టైం తెలుగుదేశం ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా మా నిమ్మకాయల రాజప్ప గారు పెద్దాపురం నియోజకవర్గం నుంచి ఉన్నారు. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పిఠాపురం ఈస్ట్ గోదావరి నుంచి మా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఇంకా తూర్పుగోదావరి జిల్లా నుంచి మంచి నాయకులు ఉంటారు. అలాగే ఆయన యొక్క ప్రత్యేకతని ప్రత్యేకంగా చూసుకుంటున్నాడు. నేను తప్పు చేసినా అనేది ఏంటంటే డబ్బు పోగేసుకోవాలనుకుంటే ఆయన అలా తిరగడం, డబ్బుతో సంబంధం లేదు, నిజాయితీ అని రాజకీయం చూపించాలనుకున్నాడు. ఇప్పుడు నాకు తెలిసి కాలేజీ కుర్రోళ్ళకి మంచి పొజిషన్ ఉంటుంది నెక్స్ట్ ఎదరెదర.
జగన్ పవన్ ఇద్దట్లో బెస్ట్ లీడర్ ఎవరన్నా?
పబ్లిసిటీకి అయితే జగన్, లీడర్ అయితే పవన్.
ఓకే, thanks అన్న.